బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అండమాన్ నికోబార్ దీవులకు దక్షిణ దిశగా దాని పరిసర ప్రాంతాల గగనతలంపై సుమారు 2 కిలోమీటర్ల ఎత్తున ఈ ఆవర్తనం ఏర్పడటానికి అనుకూల వాతావరణం ఉండనుందంటున్నారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుందని, నవంబర్ 23వ తేదీ నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. అల్పపీడనంగా మారిన అనంతరం నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతుందని చెబుతున్నారు. ఏపీలో మరోసారి వర్షాలు కురుస్తాయనటంలో వాతావరణ శాఖ ముందుంది. అండమాన్ సముద్రంలో ఇవాళ ఉపరితల ఆవర్తనం ఏర్పడనుంది. ఈ ప్రభావంతో ఈ నెల 23న ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ఆ తరువాత 2 రోజుల్లో ఈ అల్పపీడనం వాయుగుండంగా మారుతుందని వాతావరణ శాఖ భావిస్తోంది. ఈ నెల 24 నుంచి అల్పపీడనం ప్రభావంతో తమిళనాడు, కేరళలో విస్తారంగా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రైతులు ఇప్పటి నుంచే వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇవాళ శుక్రవారం, శనివారం ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా సీమ ప్రాంతాల్లో వర్షాలు పడవని చెబుతున్నారు. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగింది. అలాగే రాత్రి ఉష్ణోగ్రతలు 2 నుంచి 4 డిగ్రీలు తక్కువగా నమోదయ్యాయి. రాత్రిపూట ఉష్ణోగ్రతలు పడిపోతుండగా ఉదయం 10 గంటల వరకు పలు ప్రాంతాల్లో పొగమంచు కమ్ముకుంటుంది. పగటి సమయంలో ఉష్ణోగ్రతలు కూడా క్రమంగా తగ్గుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో చలి తీవ్రత పెరిగింది. ఉమ్మడి విశాఖపట్నం మన్యంలో జనాన్ని చలి వణికిస్తోంది. మంగళవారం డుండ్రిగుండలో 8.2, జి మాడుగులలో 8.4, అరకులోయలో 8.5, పాడేరులో 10.9, మంచంబుంటిలో 10.9, చింతపల్లిలో 11.3, గూడెం కొత్త వీధిలో 11.4 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మరోవైపు తెలంగాణలో కూడా చలి చంపేస్తుంది. హైదరాబాద్ సహా అన్ని జిల్లాల్లో చలి తీవ్రత పెరిగిపోయింది. హైదరాబాద్తో పాటు సిటీ శివార్లో ఉష్ణోగ్రతలు 12 డిగ్రీలకు పడిపోయింది. చలి దెబ్బకు నగరవాసులు వణికిపోతున్నారు. ఉదయం సమయంలో స్కూళ్లకు వెళ్లే విద్యార్థులు, ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. వృద్ధుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. జనాలు బయటకు రాలేకపోతున్నారు. తెలంగాణలోని ఏజెన్సీ మండలాల్లో చలి పంజా విసురుతోంది. గ్రామాల్లో తెల్లవారుజామున కురుస్తున్న మంచుతో బయటకు వెళ్లేందుకు ప్రజలు భయపడుతున్నారు. రోజు రోజుకు పెరుగుతున్న చలి తీవ్రతతో ప్రజలకు ఉదయం 9 దాటితే కానీ బయటకు రాలేని పరిస్థితి కనిపిస్తోంది.